నమస్కారం భాస్కర్ గారు అదేమిటండి పెద్దవారు మీరు నాకు నమస్కారం పెట్టడం ఏమిటండి పెద్దవారి ఏళ్లు రాగానే సరే ఆ లెక్కన తాడి చెట్టు తొంభై ఏళ్లు బతుకుతుంది మీతో కాస్త పరిపడింది అలా మీ గదిలోకి రండి చెప్పండి అది నచ్చకుతారు ఎందుకండి చెప్పండి మరేం లేదండి మా మూడో అమ్మాయి కూడా రజస్ అయింది చుట్టుపక్కల వాళ్ళకి దగ్గర వాళ్ళకి భోజనాలు పేరంటం కాస్త ఘనంగా చేయాలని మా ఆవిడ మీకు ఎంత తప్పు కావాలి నాలుగు చూడండి ధర్మారావు గారు మీ ఆదాయం ఖర్చుల గురించి నాకు తెలుసు కాబట్టి చెప్తున్నాను మీ అమ్మాయికి శుభకార్యం చేయడం అవసరమే కానీ అదేదో లాగా దానికోసం అప్పులు చేయడం ఆ అప్పులు తీర్చలేక కనీసం వడ్డీ కూడా కట్టలేక ప్రతిరోజు నరకం అనుభవించడం మంచి పనే చెప్పండి పోనీ మీకున్నది ఒక్క అమ్మాయి వేసి మీరు హై లో అప్పు చేసినా పర్వాలేదు కానీ మీకు నలుగురు కోట్లు ఈ ఆడంబరాలు ఆర్భాటాలు ఎందుకు చెప్పండి ధన్యవాదండి డబ్బు ఖర్చు అవుతుందని ఏ వేడుక చేసుకోకపోతే నలుగురు ఏమనుకుంటారు అదిగో అదే మీరు ఒక్క విషయం మర్చిపోతున్నారు మనం మర్చిపోలేదు వాళ్ళు మన పరిస్థితి ఏమిటో మనం తెలుసుకోకుండా ఎంతసేపు నలుగురు ఎవరుకుంటారు నలుగురు ఎవరుకుంటారని మనల్ని మనమే అప్పుల్లో ముంచేసుకుంటాం మీ ఉపన్యాసాలన్నీ ఎందుకండి మీ దగ్గర లేదని ఒక్క మాట చెప్పే పోలే మేము ఇంకెక్కడ చూసుకుంటాం ఇప్పుడు మీరు మెప్పు కోసం అప్పు చేసి పప్పు కూడా చెప్పండి వాళ్ళు అలా వెళ్ళిపోయారు నేనేమన్నా తప్పు మాట్లాడానని మాలాంటి వాళ్ళకి అబద్ధాలు చేర్ణమనేంత సులభంగా నిజాలు చేర్ణం కాదు నువ్వు చెప్పిన దాంట్లో ప్రతి మాట ప్రతి అక్షరం